Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తల్లి కాబోతున్న కావ్య షాక్లో అపర్ణ, రుద్రాణి, ధాన్యలక్ష్మి, అనామిక. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు కావ్య తల్లి కావడం ఏంటి? మరి రాజ్ కావ్యను తన భార్యగా అంగీకరించాడా? అసలు ఇది ఎలా జరిగిందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. రాజ్ అయితే గార్డెన్లోకి బయటికి వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంతలో రాజ్ అయితే అపర్ణ ఆపేస్తుంది. ఏంటి రాజ్, ఇప్పటి వరకు నువ్వు అసలు నిజాన్ని చెప్పలేదు. నువ్వు గనక అసలు బిడ్డ తల్లెవరో గనక అసలు నిజాన్ని గనక చెప్పకపోతే ఈ ఇంట్లో నాకు అసలు నా మాటకి ఎలాగూ మర్యాద లేదు కాబట్టి నేనే ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని చెప్పేసి అపర్ణ అయితే అంటుంది. ఏంటి కావ్య, నువ్వైనా సరే ఏం మాట్లాడటం లేదేంటి అని చెప్పేసి అపర్ణ అనడంతో నా భర్త చేసిన దానికి నేను తల వంచుతున్నాను. భర్త ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. భర్త చేసిన తప్పుకి నేను కూడా తలదించుకుంటున్నాను. ఆయన అడుగు జాడల్లోనే నేను కూడా నడుచుకుంటాను అని అంటూ రాజ్కి సపోర్ట్ చేస్తూ కావ్య అలా మాట్లాడేసరికి రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తర్వాత రాజ్ అయితే గదిలోకి అయితే వచ్చేస్తాడు. కావ్యను చూస్తూ అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి కళావతి, నువ్వేం చేశావు? నేను అసలు తప్పు చేయలేదని నువ్వు ఎలా నమ్ముతున్నావు? నాకు బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చాను. నీ పరిస్థితుల్లోనే అనామిక గాని స్వప్న గాని ఉంటే వాటికి నన్ను ఇంట్లో నుంచి గెంటేసేవాళ్ళు. కానీ నువ్వు మాత్రం అలా చేయడం లేదు. చూడండి, నా భర్త గురించి నాకు తెలియదా? భర్త ఏమాత్రం తప్పు చేయలేదని నాకు బాగా తెలుసు. ఎదుటి వ్యక్తులు కష్టాల్లో ఉంటే వాళ్ళని రక్షించేవాడే కానీ ఎదుటి వాళ్ళని కష్టాలకు తోసే వ్యక్తి మాత్రం కాదు నా భర్త. కావ్య అయితే రాజుని సపోర్ట్ చేస్తూ ఆ విధంగా రాజ్ పట్ల పాజిటివ్గా మాట్లాడేసరికి రాజ్ అయితే ఆశ్చర్యపోతారు. కావ్య మీద అయితే చాలా ప్రేమ పొంగుకొస్తుంది రాజ్కైతే. ఏంటండి అంతలా బాధపడుతున్నారు, ఏమైంది అలా డల్గా ఉన్నారు అని చెప్పేసి కావ్య అనడంతో, లేదు కళావతి, నన్ను ఇంతలా అర్థం చేసి ఇలాంటి భార్య దొరకడం నాకు చాలా అదృష్టంగా ఉంది. ఆ విధంగా ఇద్దరి మధ్యలో ఉన్న నిజాలన్నీ తెలుసుకోవడంతో మనస్పర్ధలు పోవడంతో రాజ్ కావ్య భార్య భర్తలుగా ఇద్దరు కూడా ఒక్కటవుతారు. మరుసటి రోజున అపర్ణ లేవక ముందే రాజ్ అయితే కావ్యని తీసుకుని ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఎందుకంటే తెల్లవారిన తర్వాత రాజ్ కనుక నిజం చెప్పకపోతే అపర్ణ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి అంది కదా. అందుకని అపర్ణ అలా చేయకముందే దానికంటే ముందు రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. రాజ్ కావ్య కనిపించకపోవడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ వెతుకుతూ ఉంటారు. ఇక అపర్ణ రావడంతో నువ్వు వెళ్ళిపోతానని చెప్పేసి అనడంతోనే వాళ్ళే వెళ్ళిపోయారు అని అంటూ ఇందిరాదేవితో సహా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అపర్ణ అయితే మంచాన పడిపోతుంది. ఒక రకంగా చాలా కృంగిపోతుంది. ఇంట్లో నుంచి అసలు బయటికి రాదు, ఎవరిని కూడా కలవదు, ఎవరితో కూడా కనీసం మాట్లాడను కూడా మాట్లాడదు. ఒక రకంగా చాలా మానసికంగా బాధపడుతూ ఉంటుంది అపర్ణ అయితే. కొడుకు అసలు నా చేతులారా నేను దూరం చేసుకున్నానా, అసలు నా కొడుకు తప్పు చేశారని చెప్పేసి నేను అలా అనుకున్నాను అని అనుకుంటూ రాజ్ గురించి ఆలోచిస్తూ అపర్ణ అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అలా కొన్ని రోజులు అయితే గడిచిపోతాయి. ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన రాజ్ కావ్య రెండేళ్ళు అయితే గడిచిపోతాయి. ఇక కావ్య అయితే ప్రెగ్నెంట్ అవుతుంది.
ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న రాజ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఆ బిడ్డను కూడా తల్లిదండ్రులుగా వాళ్ళిద్దరూ చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా అసలు మావయ్య గారే తప్పు చేశారు అన్న నిజం కావ్యకు తెలిసిపోయింది కాబట్టి ఆ విషయం అసలు రాజ్ ముందు బయటపడేలాగా అసలు నడుచుకోదు. దాంతో రాజ్ అయితే కావ్యను చాలా బాగా అర్థం చేసుకుంటాడు. బయటికి వెళ్ళిన నాలుగైదు నెలలు గడిచిపోయిన తర్వాత ఇంటి నుంచి అయితే కబురు వస్తుంది. అపర్ణకి హెల్త్ కండిషన్ చాలా సీరియస్ అవ్వడంతో ఆ విషయం తెలుసుకున్న రాజ్ కావ్య ఇద్దరు కూడా సడన్ గా షాక్ అయిపోయి ఇంటికైతే వచ్చేస్తారు. అప్పటికే కావ్య ఐదో నెల ప్రెగ్నెంట్ గా ఉంటుంది. కావ్య నా పరిస్థితులు చూసిన రుద్రాణి, అనామిక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఇంటి నుంచి వెళ్ళిపోయారు, కనీసం ఇంట్లో వాళ్ళకు దూరం అయిపోయారు అని చెప్పేసి కనీసం బాధ కూడా లేకుండా భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగానే సంతోషంగా ఉన్నట్లున్నారు అని అంటూ అనామిక అలా మాట్లాడడంతో అమర అనామిక వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కాబట్టి ఎక్కడైనా కలిసి సంతోషంగా ఉంటారు. కానీ నువ్వు మాత్రం నీ భర్తతో కలిసి ఉన్నా సరే ఏమాత్రమైనా సంతోషంగా ఉన్నావా? కనీసం నీ భర్త మనసును అసలు అర్థం చేసుకున్నావా? ఎక్కడున్నామా ఎక్కడున్నామా అని చెప్పేసి కావ్య ఎప్పుడూ కూడా ఆలోచించలేదు. తన భర్త మనసునే కోరుకుంది. భర్త అడుగు జాడల్లోనే నడుచుకుంది కాబట్టి వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఉన్నారని చెప్పేసి అంటూ ఇందిరాదేవి అయితే రాజ్ కావ్యకు సపోర్ట్ గా మాట్లాడుతుంది. కావ్యను చూసిన ఇందిరాదేవి అయితే కావ్య దగ్గరకు వచ్చి ఎన్నో నెలమ్మా అని చెప్పేసి అనడంతో ఐదో నెల అత్తయ్య అని చెప్పేసి కావ్య చెప్పడంతో ఇక అనామిక అయితే ఓహో అప్పుడే ఐదో నెల వచ్చేసిందా, మీ ఇద్దరు బాగానే సంతోషంగా ఉన్నట్లున్నారే, అసలు ఇంట్లో ఇంత సీరియస్ గా ఉంది, అత్తయ్య ఎలా ఉన్నారో ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా మీ సంతోషం మీరు చూసుకుంటారని చెప్పేసి అంటూ అనామిక అలా మాట్లాడటంతో కళ్యాణ్ అయితే అనామిక మీద అరుస్తాడు. ఒక్కొక్కసారి కనుక నువ్వు నోరు విప్పి ఇలా మాట్లాడావంటే చెంప చెల్లుమనిపించాల్సి వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే అనామికకైతే వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో అనామిక అయితే నోరైతే మూసేస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత గదిలో ఉన్న అపర్ణ దగ్గరికి అయితే రాజ్ కావ్య ఇద్దరు కూడా వెళ్ళడం జరుగుతుంది. రాజును చూసిన అపర్ణ అయితే చాలా సంతోషిస్తుంది. నన్ను క్షమించు రాజ్ అని చెప్పేసి అపర్ణ అనడంతో ఇక వెంటనే రాజ్ అదేంటమ్మా అలా అంటావు, నువ్వెందుకు నన్ను క్షమాపణ కోరుతున్నావు, నేనే నిన్ను క్షమించమని అడగాలి. నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశావు, ప్రేమగా పెంచి పెద్ద చేసిన కన్న కొడుకే ఇంత పెద్ద తప్పు చేశాడు అంటే ఏ తల్లైనా తట్టుకోలేదు కదా, అందుకనే నువ్వు కూడా తట్టుకోలేకపోయావు, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి రాజ్ అనడంతో అపర్ణ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక కావ్యం చూసి ఎన్నో నెలమ్మా అని చెప్పేసి అడుగుతుంది. ఇద్దరు చేతులు పట్టుకుని అపర్ణ అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇంటికి తిరిగి వచ్చేసిన రాజ్ కావ్యని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే ఉంచేసేయాలని చెప్పేసి ఇంద్రాదేవి ఇంట్లో వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ తప్పు చేశాడు కాబట్టి ఇంట్లో నుంచి తిరిగి వెళ్ళిపోయాడు. కాకపోతే ఈ ఇంటికి అసలైన వారసుడు ఇప్పుడు వస్తున్నాడు కాబట్టి రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంట్లోనే ఉంటారు. ఎవరికైనా అభ్యంతరం ఉన్నా లేకపోతే ఎవరికైనా ఇష్టం లేకపోయినా సరే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు. రాజ్ కావ్య మాత్రం ఈ ఇంటి గడప దాటి ఎక్కడికి వెళ్లరు, ఇంట్లోనే ఉంటారు అని అంటూ ఇంద్రాదేవి అయితే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తుంది. అనామికైతే చాలా సీరియస్ గా అలానే చూస్తూ ఉంటుంది. తర్వాత ఫ్రెండ్స్ మరి రాజు తీసుకొచ్చిన బిడ్డ సుభాష్ కొడుకే అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా అసలు నిజాన్ని అసలు రాజ్ ఎప్పుడు చెప్తాడు? లేకపోతే సుభాష్ నిజంగానే తప్పు చేశాడా, లేకపోతే మాయ వెనకాల ఎవరో నిలబడి ఇదంతా చేస్తున్నారా? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అంటే బ్రహ్మముడి సీరియల్ని డైలీ అప్కమింగ్ ఎపిసోడ్స్ని చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.